హలో అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. ఈరోజు మనం స్మృతిలో రకాల గురించి డిస్కస్ చేద్దాం. స్మృతిలో ముఖ్యంగా మనకి ఆరు రకాలు ఉంటాయండి. సో కొంతమంది తక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళనే మనం అలాంటి స్మృతినే మనం స్వల్పకాలిక స్మృతి అంటాం. కొంతమంది ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు, అలాంటి స్మృతినే దీర్ఘకాలిక స్మృతి అంటాం. కొంతమంది అర్ధరహితంగా బట్టి బట్టి గుర్తుపెట్టుకుంటారు, ఆ యొక్క స్మృతినే బట్టి స్మృతి అంటాం. కొంతమంది లాజికల్ వేలో ఒక అర్థవంతంగా గుర్తుపెట్టుకుంటారు, దాన్నే తార్కిక స్మృతి అని. అలాగే కొంతమంది చేస్తూ చేయడం ద్వారా నేర్చుకుంటారు. అలాగే చేయడం ద్వారా వాళ్ళు చేసినటువంటి పనిని, వాళ్ళకి కలిగినటువంటి అనుభవాన్ని గుర్తుపెట్టుకుంటారు. అలాంటి వారిని మనం క్రియాత్మక స్మృతి, అలాంటి స్మృతిని. అలాగే కొంతమంది ఎటువంటి పని చేయకుండా కేవలం వినడం ద్వారా, చదవడం ద్వారా గుర్తుపెట్టుకుంటారు. That is నిష్క్రియాత్మక Smriti. So first of all స్వల్పకాలిక స్మృతి. స్వల్పకాలిక స్మృతిలో మనం అభ్యసించిన విషయాలను కొంతకాలం మాత్రమే స్మృతిలో ఉంచుకోవడాన్ని మనం స్వల్పకాలిక స్మృతి అంటారు. సో కొద్ది కాలం మాత్రమే గుర్తుపెట్టుకుంటామండి ఇవి. అంటే కొంచెం మనకి అక్కర్లేని విషయాలు కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇతరుల ఫోన్ నెంబర్లు ఉన్నాయనుకో, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటాం. అది ఇతరులు అనుకోండి, ఫోన్లో ఫీడ్ చేసుకుంటాం తప్ప ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోం. అప్పటికప్పుడు చెప్పినప్పుడు గుర్తుంటుంది తప్ప దాని తర్వాత గుర్తుండదు. అలాగే పదవ తరగతి హాల్ టికెట్ నెంబరు కొంతమంది అయితే గుర్తుపెట్టుకుంటారు, బట్ చాలా వరకు దాన్ని అప్పటికప్పుడు ఆ పరీక్ష రాయడానికి మాత్రమే గుర్తుపెట్టుకుంటారు, స్వల్పకాలం మాత్రమే. నెక్స్ట్ గణితం పరీక్షలో మొదటి ప్రశ్న. సో ఈరోజు ఎగ్జామ్ జరిగింది కదా, గణితం ఎగ్జామ్, ఏ మొదటి ప్రశ్న ఏమిచ్చారు అని ఎవరన్నా అడిగినప్పుడు ఈరోజు చెప్పగలరేమో కానీ the next day తర్వాత మర్చిపోతారు కదా. సో అలా స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ దీర్ఘకాలిక స్మృతి. దీర్ఘకాలిక స్మృతి అంటే ఏంటంటే గతంలో అభ్యసించిన విషయాలు ఎక్కువ కాలం పాటు గుర్తుండే స్మృతిని దీర్ఘకాలిక స్మృతి అంటారు. ఎక్కువ కాలం గుర్తుంటాయండి ఇవి. అంటే ఉదాహరణకు మన పేరు జీవితాంతం గుర్తుంటుంది, తల్లిదండ్రుల పేర్లు, అలాగే విద్యా అర్హత, అలాగే పుట్టిన తేదీ. సో ఇవన్నీ కూడా ఎక్కువ కాలం గుర్తుండేటువంటి విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో అంటే మనం ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటాం, దాన్నే దీర్ఘకాలిక స్మృతి అంటాం. నెక్స్ట్ బట్టి స్మృతి. బట్టి స్మృతి అంటే ఏం లేదు, మనకి బట్టి పడతారు కదా, అర్ధరహితంగా నేర్చుకోవడం అన్నమాట. ఎక్కాలు, పద్యాలు, సో ఇవన్నీ కూడా ఎలా నేర్చుకుంటాం? అర్ధరహితంగా. అంటే పద్యాలు పెద్ద అయిన తర్వాత అర్థవంతంగా నేర్చుకుంటారు, కానీ చిన్నప్పుడు అర్ధరహితంగా బట్టి పడతారు కదా. సో అలా ఆ స్మృతిని అలా బట్టి పట్టినా సరే వాళ్ళు గుర్తు గుర్తుంచుకోగలుగుతున్నారు కదా. సో కాబట్టి ఆ స్మృతినే బట్టి స్మృతి అంటాం. సో అంటే అభ్యాసకుడు అభ్యసించే విషయాన్ని యథాతథంగా అందులోని అర్థం తెలియకపోయినా వల్లివేయడాన్నే మనం బట్టి స్మృతి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ గణితంలో చాలా వరకు చిన్నప్పుడు ఫార్ములాస్ అన్నీ బట్టి పట్టేస్తారు, అలాగే ఎక్కాలు బట్టి పెట్టేస్తారు, సూత్రాలు, తెలుగు పద్యాలు ఇవన్నీ కూడా బట్టి పెడతారు. అర్ధరహితంగా చదవడం బట్టి అనడం. నెక్స్ట్ తార్కిక స్మృతి.
ఈ రకమైన స్మృతిలో అభ్యసించే విషయాన్ని అర్థం చేసుకుని, అంటే బట్టి స్మృతికి అపోజిట్ మాట తార్కిక స్మృతి అంటే. ఒక లాజిక్ ఉంటేనే కానీ వీళ్ళు దేన్ని గుర్తించుకునేటువంటి ప్రయత్నం చేయరు. సో అటువంటి స్మృతిని మనం తార్కిక స్మృతి అంటాం. సో అర్థం చేసుకుని వాటికున్న సంబంధాలను గుర్తించుకుని అభ్యసించే అంశాలను గుర్తుపెట్టుకునే పద్ధతే మన తార్కిక స్మృతి అంటాం. ఇందులో మనకి లాజిక్ వెతుకుతారు కాబట్టి వీళ్ళు ఎప్పటికప్పుడు ఈ ఏమిటి, ఎలా అనేటువంటి ప్రశ్నలు వేసుకుంటూ అర్థం చేసుకుంటారు. సో that is logic మనకి తార్కిక స్మృతి. నెక్స్ట్ క్రియాత్మక స్మృతి. క్రియాత్మక స్మృతి అంటే, క్రియాత్మకం అంటే యాక్టివ్ అని అర్థం. అంటే యాక్టివ్గా ఉండి నేర్చుకుంటారు, పని చేస్తూ నేర్చుకుంటారు. సో ఇందులో అభ్యాసకుడు నేరుగా పాల్గొని అభ్యసించిన లేదా తెలుసుకున్న విషయాలను కొంతకాలం పాటు స్మృతిలో ఉంచుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్కిమెడిస్ సూత్రం ఉందనుకోండి, అది ప్రయోగపూర్వకంగా ఒక ఎక్స్పెరిమెంట్ నిర్వహించి దాంట్లో గుర్తించుకోవడం జరుగుతుంది. అలాగే త్రిభుజం యొక్క మొత్తం కోణాలన్నీ కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ అని మనం ఈజీగా చెప్పొచ్చు. అది బట్టి బట్టిన చెప్పొచ్చు. బట్ దాన్ని ఆగమన పద్ధతిలో అనేక త్రిభుజాలు మనకి పరీక్షించడం ద్వారా వన్ ఎయిటీ డిగ్రీసే ఏ త్రిభుజానికైనా అని చెప్పి ఆ విద్యార్థి ఎక్స్పెరిమెంట్ ద్వారా తెలుసుకుని గుర్తుపెట్టుకోవచ్చు. సో that is క్రియాత్మక స్మృతి. అంటే కేవలం ఒక స్టేట్మెంట్ని బట్టి పడితే అది బట్టి స్మృతి. అలా కాకుండా ఎక్స్పెరిమెంట్ చేసి గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే అది క్రియాత్మక స్మృతి అంటాం. సో ఇలా ప్రయోగాలు చేసి గుర్తుంచుకోవడం, కథలను, సంఘటనలను, సన్నివేశాలను నాటకీకరణ చేయడం. సో ఇక్కడ కథలు చదవడం, సంఘటనలు చదవడం కాదు ఇక్కడ, అవి చదివి వాటిని మనలో అన్వయించుకుని మనం నాటకీకరణ యాక్ట్ యాక్ట్ చేయడం అన్నమాట. సో యాక్ట్ చేయడం కూడా ఏమవుతుంది, క్రియాత్మక స్మృతి అవుతుంది. సో అంటే అల్లూరి సీతారామరాజు లాగా ఒక యాక్ట్ నాటకీకరణ చే చేయమన్నాం అనుకో పిల్లవాడిని, అప్పుడు అతని యొక్క జీవిత చరిత్ర అంతా అతని జీవితాంతం గుర్తుపెట్టుకునేటువంటి ఆస్కారం ఉంటుంది కదా. ఎందుకంటే స్వయంగా తానే సీతారామరాజు అనుకుని యాక్ట్ చేస్తాడు కాబట్టి. సో that is క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ నిష్క్రియాత్మక స్మృతి. నిష్క్రియాత్మక స్మృతి అంటే క్రియాత్మక స్మృతికి అపోజిటే. అంటే ఇక్కడ పని చేస్తాడు, ఇక్కడ పని చేయడు. సో నిష్క్రియాత్మకం అన్నమాట. అంటే ఈ రకమైన స్మృతిలో అభ్యాసకుడు కొన్ని విషయాలను సిద్ధాంతరీత్యా కేవలం చదివి కానీ విని కానీ, వెరీ ఇంపార్టెంట్, చదివి కానీ విని కానీ స్మృతిలో ఉంచుకోవడం మన అలాంటి స్మృతినే నిష్క్రియాత్మక స్మృతి అంటాం. ఉదాహరణకు ఇప్పుడు టీచర్ ఏదైనా ఈత కొట్టడం ఎలాగో అని చెప్పి ఒక వ్యాసం మనకి వినిపిస్తున్నాడు అనుకోండి, ఆ వ్యాసం వినేశాడు ఆ వ్యాసం వినేశాడు సో అది వింటే నిష్క్రియాత్మక స్మృతి. అదే ఒక కొలంలోకి దోసి ఆ పిల్లవాడిని ఈత కొట్టమని నేర్పించాడు అనుకోండి కొలంలో, that is క్రియాత్మక స్మృతిలోకి వస్తుందన్నమాట. అంటే కొలంలో ఈత కొట్టి ఈత కొట్టడం ఎలాగో గుర్తుపెట్టుకుంటే దాన్ని క్రియాత్మక స్మృతి అంటారు. ఆ ఈత కొట్టడం పైన ఒక వ్యాసాన్ని ఒక వ్యాసాన్ని చదివి లేదా విని గుర్తుపెట్టుకుంటే అది నిష్క్రియాత్మక స్మృతి అంటారు. మనం ఎప్పుడు కూడా క్రియాత్మక స్మృతికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఈత కొట్టడం ఎలాగో ఒక వ్యాసం చదివినంత మాత్రాన అతనికి ఈత కొట్టడం రాదు. సో ఖచ్చితంగా ఫీల్డ్లో దిగాలి. సో అది ఫీల్డ్లో దిగితే క్రియాత్మక స్మృతి ఉంటుంది. ఫీల్డ్లో దిగకుండా వ్యాసాలు ఉపన్యాసాలు వింటే నిష్క్రియాత్మక స్మృతి ఉంటుంది.
సో ఇది సిక్స్ టైప్స్ ఆఫ్ మనకి మెమరీ మాట. సో నెక్స్ట్ మనకి ఓకే స్మృతిలోని కొన్ని భావనలు ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. రెండే రెండు భావనలు. ఒకటి డెజావో లేదా మిథ్యా పరిచయం. నార్మల్గా ఈ పదం మిథ్యా పరిచయం అనే పదం మీకు గుర్తు లేకపోతే ఒక విషయం గుర్తుంటుంది మీకు. మిథ్యా పాదాలు గుర్తుందా? ఎక్కడో విన్నట్టుంది కదా. సో అమీబా ఏవైతే ఉందో అమీబా అమీబా ఏకకణ జీవి ఉంటుంది కదా, దానికి మిథ్యా పాదాలు ఉంటాయి. ఆ మిథ్యా పాదాలని ఎందుకు ఆ పాదాలకు పేరు వచ్చిందంటే, నార్మల్గా రియల్గా నిజంగా పాదాలు ఉంటే పాదాలే అందరూ, కానీ ఇది ఎప్పటికప్పుడు తన షేప్ని మార్చేసుకుంటుంది అన్నమాట. ఒకప్పుడు ఇక్కడ పాదాలు ఉంటాయి, ఒకప్పుడు ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ మరలా ఇంకోసారి చూసినప్పుడు ఎక్కడ ఎక్కడో ఉంటాయి. సో అంటే ఎప్పటికప్పుడు దాన్ని జెల్లీలా తన షేప్ను మార్చేసుకుంటుంది. షేప్ను మార్చుకోవడం వల్ల ఆ అవి పాదాల్లో కనిపిస్తాయి అంతే మనకి, అవి నిజమైన పాదాలు కావు. సో పాదాల్లో కనిపిస్తాయి కానీ నిజమైన పాదాలు కావు, అది ఒక మాయ. సో అంటే మిథ్య అంటే ఒక మాయ మాట, అది నిజమం కాదు అని అర్థం. సో ఆ అర్థాన్ని తీసుకొచ్చి ఇక్కడ వాడండి మీరు మిథ్యా పరిచయం. పరిచయం అంటే ఏంటి? నార్మల్గా ఎవరైనా వ్యక్తి మనకు తెలిస్తే పరిచయం అనుకుంటాం. అదే మిథ్యా పరిచయం అంటే, మిథ్య అంటే ఒక మాయ అనుకున్నాం, అంటే లేనిది ఉన్నట్టుగా అనుకోవడం అంతే కదా. ఇక్కడ పాదాలు లేవు కానీ ఉన్నదా అనుకోవడం కాబట్టి అది మిథ్యా పాదాలు అయినాయి. ఇక్కడ మిథ్యా పరిచయం అంటే పరిచయం లేకపోయినా ఉన్నట్టు అనుకోవడం. అంటే ఆ వ్యక్తి ప్రస్తుతం చూస్తున్నటువంటి ఒక వ్యక్తి మనకు తెలియకపోయినా ఎక్కడో చూశానని అనుకోవడమే డెజావు లేదా మిథ్యా పరిచయం అని అర్థం. అంటే మీకు ఒక వ్యక్తి దారిలో కనిపించాడు, అబ్బా అతన్ని ఎక్కడో చూసినట్టుందిరా అని మీరు అనుకుంటారు చూసారా. అతను మీరు నిజంగా ఎక్కడో చూడరు, కానీ అలా అనుకుంటారు మీరు. సో అంటే అలా అనుకోవడాన్ని మనం ఏమంటాం? మిథ్యా పరిచయం లేదా డెజావు అంటాం. అంటే ఒక్కొక్కసారి మనం ఇప్పుడు చూస్తున్న విషయాన్ని ఇంతకుముందు ఎప్పుడో చూసినట్లు భ్రమ కలుగుతుంది. వాస్తవానికి ఇంతకుముందు ఎప్పుడూ దాన్ని చూడలేదు. ఇలాంటి భావం కలగడానికి కారణం మనం ఇదివరకు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి దగ్గర పోలికలు ఉంటే, మనకి ఇదివరకు ఎవరినో వ్యక్తిని చూసాం, ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి దగ్గర పోలికలు ఉంటే మనకు అలా అనిపించవచ్చు అన్నమాట. సో డెజావు అనేది ఏ భాషా పదం? చాలా ఇంపార్టెంట్ బిట్, ఫ్రెంచ్ భాషా పదం. మనకి గెస్టాల్ట్ అనేది ఏ భాషా పదం? ఎస్, జర్మనీ భాషా పదం. డెజావు అనేది ఏ భాషా పదం? ఫ్రెంచ్ భాషా పదం. ఓకే, పర్సనాలిటీ అనేది ఏ భాషా పదం చెప్పండి? నెక్స్ట్ లెసన్ అదే కదా మనకి. పర్సనాలిటీ అనేది ఏ భాషా పదం చెప్పాలి. నెక్స్ట్ జైగార్నిక్ ప్రభావం అంటే ఏంటి? జైగార్నిక్ ప్రభావం అంటే ఈజీగా చెప్పొచ్చు. పూర్తిగా చేసిన దానికంటే సగం సగం వదిలేసింది మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో దాన్నే జైగార్నిక్ ప్రభావం అంటాం. ఏంటి? పూర్తిగా చేసిన దానికంటే సగం సగం చేసిందే మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో జైగార్నిక్ అనేటువంటి వర్డ్ అనే సోవియట్ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త మాట. ఇతను ఎవరు? జైగార్నిక్ ఒక సోవియట్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. అంటే ప్రస్తుతం రష్యా ఏదైతే ఉందో అంతకు యుఎస్ఎస్ఆర్గా ఉండేది. సో అప్పుడు దాన్ని సోవియట్ అనేవారు అనమాట. ఆ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త కాబట్టి ఇతన్ని సోవియట్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అంటారు జైగార్నిక్ అనేటువంటి వ్యక్తి.
ఏం చేశాడు అతను? తన పరిశోధనలో ఏం తేలిందంటే పూర్తిగా నేర్చుకున్న విషయాల కన్నా, పూర్తిగా చేసిన పనుల కన్నా మధ్యలో వదిలివేసిన లేదా ఆపివేసిన విషయాలు లేదా పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి అని కనుగొన్నాడు. దీన్నే జైగార్నిక్ ప్రభావం అంటాం. సో ఇదండి స్మృతికి సంబంధించినటువంటి ఓవరాల్ మనకి కన్ కాన్సెప్ట్ మొత్తం అయిపోయింది. స్మృతిలో మనకి త్రీ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ వీడియోలో మనకి నిర్వచనాలు ఇవన్నీ నేర్చుకుంటాం. సెకండ్ వీడియోలో మనకి అంశాలు నేర్చుకుంటాం. థర్డ్ వీడియోలో రకాలు అలాగే స్మృతికి సంబంధించినటువంటి మరికొన్ని భావనలు నేర్చుకున్నాం. సో ఇక్కడతో స్మృతి కంప్లీట్ అయింది. నెక్స్ట్ విస్మృతి మరలా మరొక వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.